నమస్తే KADAPA VARTHA. ఏడు కొండలపై వెలిసిన శ్రీ వెంకటేశ్వరుడు ఉత్సవాల దేవుడు. ఆయన కొలువైన ఆనంద నిలయం నిత్య కళ్యాణం పచ్చతోరణం. అంతటి భువనైక మోహనుడి బ్రహ్మోత్సవాలను తిలకించడం మన పుణ్యఫలం. తిరుమల పురవీధుల్లో ఆ శ్రీనివాసుడి జరిగే శోభాయమాన సేవల్లో పాల్గొన్న వారి మనసులు పులకించిపోతాయి, జన్మలు పునీతమవుతాయి. మూల విరాట్టుగా ఆలయంలో నిత్య పూజలందుకునే ఆ స్వామివారు ఉత్సవాల వేళ భక్తజనుల నడుమ ఊరేగుతారు. ఈ వేడుకల సంభ్రమంలో సకల దేవతలు సప్తగిరులకు విచ్చేసి శ్రీ వెంకటేశ్వర స్వామి వైభవాన్ని వీక్షిస్తారన్నది పురాణోక్తి. వరాహ భవిష్యత్ పురాణం, బ్రహ్మాండ, మార్కండేయ, వామన తదితర పురాణాల్లో శ్రీనివాసుడి బ్రహ్మోత్సవాల ప్రస్తావన కనిపిస్తుంది. శతాబ్దాల క్రితం ఈ బ్రహ్మోత్సవాలు 12 రోజులు జరిగేవని శాసనాలు తెలియజేస్తున్నాయి. ఆపద్బాంధవుడికి అనేక ఉత్సవాలు. తిరుమలలో శ్రీనివాసుడికి సామాన్య ఉత్సవాలు, సంవత్సరోత్సవాలు అని రెండు ప్రధాన వేడుకలు నిర్వహిస్తారు. వాటిలో ప్రత్యేకమైనవి బ్రహ్మోత్సవాలు. శ్రీ విజయనగర రాజుల కాలంలో తిరుమలలో అన్ని ఉత్సవాలు ఘనంగా జరిగేవి. అయితే విజయనగర సామ్రాజ్య పతనానంతరం కర్ణాటక నవాబులు, ఆపై ఆంగ్లేయులు తిరుమల ఆలయాన్ని తమ ఆధీనంలోకి తీసుకున్నారు. ఖర్చులు అధికమని భావించి అనేక ఉత్సవాలు, నైవేద్యాలు నిలిపేశారు. కానీ అశ్వయుజ మాసం వచ్చే బ్రహ్మోత్సవం, 3 ఏళ్లకు ఒకసారి వచ్చే నవరాత్రి బ్రహ్మోత్సవం యథాతథంగా నిర్వహించారు. నేటికి ఆ ఉత్సవాలు అలాగే కొనసాగుతున్నాయి. అశ్వయుజ మాసంలో శ్రీ వెంకటాచల మహోత్సవాన్ని వీక్షించే వారికి ధనం, ధాన్యం, భూములు, పుత్ర పౌత్రుల్ని అనుగ్రహిస్తాను అని శ్రీ వెంకటేశ్వరుడు వరం ప్రసాదించాడన్నది పురాణ వాక్కు. బ్రహ్మ స్వయంగా శ్రీనివాసుడి ఉత్సవాలకు శ్రీకారం చుట్టాడని శాస్త్రాలు చెబుతున్నాయి. తొలుత బ్రహ్మదేవుడు 4 వేదాలకు ప్రతీకగా తిరుమలలో ఉత్సవ శ్రీనివాసమూర్తి, ఉగ్ర శ్రీనివాసమూర్తి, సర్వాదీప శ్రీనివాసమూర్తి, లేఖక శ్రీనివాసమూర్తి అనే 4 విధాలైన వెంకటేశ్వరుడి అర్చామూర్తులను ఆనంద నిలయంలో ప్రతిష్ఠించాడు. ఆ నాలుగుంటికి మూల విరాట్టుగా ఆనంద నిలయంలో సాక్షాత్తు శ్రీ వెంకటాచలపతిగా శ్రీ మహావిష్ణువే ఆరాధనలు అందుకుంటున్నాడు. శ్రీనివాసుడిని ప్రధాన దేవతగా చేసుకుని ఉత్సవమూర్తులకు బ్రహ్మదేవుడు వేడుకలను నిర్వహిస్తాడు. 9 రోజులు సాగే ఈ ఉత్సవాలు నేటికి కొనసాగుతున్నాయి. బ్రహ్మోత్సవాల ధ్వజారోహణలో ఆరంభమవుతాయి. భవిష్యత్తోర పురాణం వివరించిన ప్రకారమే నేటికి వాహన సేవలు కొనసాగుతున్నాయి. ఈ మహోత్సవాల్లో తొలి రోజు అంకురార్పణ చేస్తారు. సాయంకాలం శ్రీనివాసుడు సేనాధిపతి అయిన విశ్వసేనుడు వేద మంత్రాలతో ఆహ్వానించి ఆయన ఆధ్వర్యంలోనే ఉత్సవాలు జరుగుతున్నట్లు భావిస్తూ ఆ వేడుకలను దర్శించమని దేవతలను ఆహ్వానిస్తారు. ఆ రోజే భూమాతను పూజించి పుట్టమన్ను స్వీకరించడం సాంప్రదాయం. బ్రహ్మోత్సవాల్లో శ్రీ వెంకటేశ్వరుడు తొలి రోజు పెద్దశేష వాహనాన్ని, రెండవ రోజు చిన్నశేష వాహనాన్ని అధిరోహిస్తాడు. ఆపై హంస, సింహ, కల్పవృక్ష, సర్వభూపాల, గరుడ, హనుమత్, గజ, సూర్యప్రభ, చంద్రప్రభ అశ్వవాహనాలపై ఊరేగి భక్తులను అనుగ్రహిస్తాడు. ముత్యం లాంటి స్వచ్ఛమైన మనసుతో స్వామిని సేవిస్తే జీవులు ముక్త జీవులు అవుతారని మౌక్తిక వాహన సేవ సూచిస్తోంది. తిరుమలలో శ్రీ వెంకటేశ్వరుడికి జరిగే వాహన సేవల్ని తిలకిస్తే ఎన్నో ఫలితాలు దక్కుతాయని, సూర్యప్రభ వాహనాన్ని వీక్షిస్తే ఆరోగ్యం, చంద్రప్రభ వాహనాన్ని దర్శిస్తే ధైర్యం, అశ్వవాహనాన్ని దర్శనంతో మనోనిగ్రహం ప్రాప్తిస్తాయని, హనుమత్ గజ వాహనాలను వీక్షిస్తే వైకుంఠ దర్శనం ప్రాప్తి జరుగుతుందని, రథోత్సవ చక్ర స్నానాలను తిలకిస్తే పాప ప్రక్షాళన అవుతుందని, నిత్య జీవితంలో ఎదురయ్యే కష్ట నష్టాలు నుంచి మనల్ని విముక్తులను చేసేందుకు ఈ ఉత్సవాలు తోడ్పడతాయని పురాణాలు మనకు తెలియజేస్తున్నాయి.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.